Praise Lord, my dear brothers and sisters, in the name of Jesus Christ. మనకేనో ఆ, పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది. ఆ సంగతి మనందరికీ తెలిసిందే. ఒక క్రైస్తవులుగా ఆ, మన బాధ్యత ప్రార్థన చేయటం. ఆర్మీలో సైనికులు పోరాడుతూ ఉన్నారు. బాంబులు, మిసైల్స్ చాలా మనం టీవీలో చూస్తూ ఉన్నాం. ఇంట్లో కూర్చున్న మనము టీవీలో చూస్తామే కాకుండా మోకాళ్ళని ప్రార్థన చేయటం క్రైస్తవులుగా మన బాధ్యత. ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు ఉన్నాయి. దేశ ఆ, దేశ భద్రతకు వచ్చేటప్పటికి అందరం ఒక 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 ఒకటిగా కలవాలి. మత భేదాలు, కుల భేదాలు పెట్టుకోకూడదు. మన క్రైస్తవుల బాధ్యత ఏంటంటే దేశం కోసం, యుద్ధం కోసం ప్రార్థన చేయటం. బైబిల్ గ్రంథంలో మనకి దేవుడు కొన్ని వాక్యాలు ఇచ్చాడు. ఒకటి ఆ, నూట ఇరవై రెండో కీర్తన ఆరో అధ్యాయం, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయండి అన్న దేవుడు. ఇంకోటి ఆ, ఒకటో తిమోతి ఆ, రెండో అధ్యాయము రెండో వచనము, రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుతున్నాను. ఒక క్రైస్తవుడిగా మనం ఆ, దేశం గురించి ప్రార్థన చేయాలి. మన నాయకుల గురించి, సైన్యాన్ని గురించి ప్రార్థన చేయాలి. ప్రభ మన దేశ ప్రధానమంత్రి గురించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆయన చేసి తీసుకున్న నిర్ణయాల పట్ల మన దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ప్రధానమంత్రి గురించి ప్రార్థన చేయాలి, సైన్యం గురించి ప్రార్థన చేయాలి, ఆ ఆర్మీ ఆఫీసర్ గురించి, ఎవరైతే పోరాడుతున్నారో పాకిస్తాన్ మీద, ఆ అందరి గురించి మనం ప్రార్థన చేయవలసిన వాళ్ళే ఉన్నాం. ఇవాళ సంపాదిద్దాము, రేపు పునర్ పునరుత్థాన దినము. ఈ రెండు రోజులు మనం ఆ ప్రార్థన చేయట్లో మెలకువ కలిగి ఉంటే మన దేశం ఆ క్షేమకరంగా ఉంటుందని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి మన క్రైస్తవుల మనము ఈ సబ్బత్ దినం రోజున, పునరుత్థాన దినం రోజున ఆ, ఏకంగా ఏ అందరూ ఏకమయ్యి ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాయి. కాబట్టి ఆ, అందరం కూడుకొని ప్రార్థన చేద్దాం. యుద్ధ దేశం కొరకు, యుద్ధం గెలవట కొరకు. ఎన్నో కుటుంబాలు పహల్గా పహల్ పహల్గామ దాడిలో మృతి చెందారు. ఆ కుటుంబాల్లో రోదన, వేదన, శోధన. మనం సంతోషంగా ఉన్నాం, కానీ కొన్ని కుటుంబాలు బాధిస్తున్నాయి. కాబట్టి ఆ కుటుంబాల ఆదరణ కొరకు, జవాన్ ఒకరు చనిపోయారు, ఆ జవాన్ కుటుంబ ఆదరణ కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమే అన్నాం. ప్రార్థన ఒక్కటే మనకి శక్తి కలిగిన ఆయుధం. కాబట్టి నా ప్రియ స్నేహితులారా, అందరూ ప్రార్థన చేయండి. Thank you.